Praise Lord, good morning ప్రియులరా. నేను చాలా పాటలు రాశాను, చాలా సంఘాల్లో పాడుకుంటున్నారు. ప్రభుకే మహిమ. త్వరలో అవి పాటలు రికార్డింగ్ చేయాలి స్టూడియో ద్వారా. కొన్ని లక్షలే ఖర్చు అవుతాయి, ప్రార్థన చేయండి. చాలా ఆడియో వీడియో చేయడం జరిగినాయి. అవి మీకు యూట్యూబ్లోకి వెళ్ళి జేపిహెచ్ రమేష్ కుమార్ జేపిహెచ్ రమేష్ కుమార్ అని కొడితే నా పాటలు మీరు వినొచ్చు. ఒక పాట పాడి ప్రభుని మహిమపరుచుకుందాం. దేవా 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 మా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 మా ప్రభుడవు నీవేనయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను ప్రణుతించెదను నిన్నేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను కొనియాడెదను నిన్నేనయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా. వేకువజామున నిన్ను నేను వెదికెదనయ్యా, విరిగి నలిగిన మనసుతో ప్రార్థింతునయ్యా. వేకువజామున నిన్ను నేను వెదికెదనయ్యా, విరిగి నలిగిన మనసుతో ప్రార్థింతునయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. మోషే చేసిన ప్రార్థన విన్నావయ్యా, ఎర్ర సముద్రం పాయలుగా చేశావయ్యా. మోషే చేసిన ప్రార్థన విన్నావయ్యా, ఎర్ర సముద్రం పాయలుగా చేశావయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా, ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. దానియేలు చేసిన ప్రార్థన విన్నావయ్యా, సింహాల నోళ్లనే మూయించావయ్యా. దానియేలు చేసిన ప్రార్థన విన్నావయ్యా, సింహాల నోళ్లనే మూయించావయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా.
ప్రభువా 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 నా ప్రభుడవు నీవేనయ్యా. యెహోషువ చేసిన ప్రార్థన విన్నావయ్యా, సూర్యుణ్ణి చంద్రుణ్ణి నిలిపావయ్యా. యెహోషువ చేసిన ప్రార్థన విన్నావయ్యా, సూర్యుణ్ణి చంద్రుణ్ణి నిలిపావయ్యా. దేవా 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 నా దేవుడవు నీవేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను ప్రణుతించెదను నిన్నేనయ్యా. కీర్తించెదను కొనియాడెదను నిన్నేనయ్యా, ప్రార్థించెదను ప్రణుతించెదను నిన్నేనయ్యా. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు పాస్టర్ రమేష్ కుమార్, రాజమండ్రి.